అందరికీ నమస్కారం అండి. సాగర్ హైవేలో కొన్ని ఓపెన్ ప్లాట్స్ అయితే అమ్మకానికి వచ్చాయండి. Five hundred square yards, six hundred square yards, అలాగే eight hundred square yards, thousand square yards, twelve hundred square yards, eighteen hundred, అలాగే టూ థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయండి. సాగర్ హైవే అంటే హైదరాబాద్ నుంచి కేవలం ముప్పై ఐదు నుండి నలభై కిలోమీటర్ల దూరం, మళ్ళీ ఓఆర్ఆర్ నుండి ముప్పై ఆ, ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం, మళ్ళీ త్రిబుల్ ఆర్ ఇన్ సైడ్ అవుతుందండి. త్రిబుల్ ఆర్ చాలా అంటే ఈ ప్రాపర్టీ నుండి ఇంకొక టెన్ కిలోమీటర్స్ వెళ్తే త్రిబుల్ ఆర్ వస్తుందండి. సో త్రిబుల్ ఆర్ ఇన్కి అవుతుంది, ఓఆర్ఆర్కి లోపల అవుతుందండి, మధ్యలో ఉంటుంది ప్రాపర్టీ. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఈ వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి, విత్ ప్రైజెస్ తోటి అండ్ లొకేషన్ కూడా చెప్తానండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూపించి, ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకొని, డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ డీటెయిల్స్ వచ్చేసి five hundred square yards, six hundred square yards, eight hundred, thousand, twelve hundred, fifteen hundred, sixteen hundred, మీ బడ్జెట్ని బట్టి కూడా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. సో ప్రైజెస్ కూడా ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ నుంచి అయితే స్టార్ట్ ఉన్నాయండి. ఫోర్ థౌసండ్ కూడా ఉన్నాయి. సో మన ప్రా ప్లాట్ని బట్టి రేట్స్ ఉంటాయండి. Four thousand five hundred, five thousand, six thousand, five thousand ఆ రేంజ్ వరకే ఉన్నాయండి. సో ఇక్కడ మీరు ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే ఈ డెవలప్మెంట్స్ అంతా చూడొచ్చండి. నేను లాస్ట్లో కొంత మ్యాప్ కూడా ఇచ్చానండి. ఆ మ్యాప్ కూడా చూడండి మీరు. ఏంటంటే ఆ, ఒక థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ తీసుకుంటున్నారు, లేకపోతే five six hundred square yards తీసుకొని చుట్టూ చెట్లు పెట్టేసి ఒక చిన్న గెస్ట్ హౌస్ లా కట్టుకొని వీకెండ్స్ వెళ్ళి అక్కడ ఒక మంచి వెదర్ అండి, చాలా బాగుంటుంది వెదర్ అంతా. చుట్టూ ఒక అంటే ఆ, సాగర్ హైవే నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మళ్ళీ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. అంటే సాగర్ హైవే నుంచి ఒక కిలోమీటర్ లోపలికి వచ్చాక చుట్టూ ఇప్పుడు ఇది ఒక సిక్స్టీ ఎకర్స్ ప్రాపర్టీ అండి మొత్తం. ఇందులో అంత ప్లాట్స్ చేశారు. ఈ ప్లాట్స్లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు ఇప్పటి వరకు అయితే గెస్ట్ హౌస్ ఉన్నాయండి. ఇందులో మీరు అంతా చూడొచ్చు, డెవలప్మెంట్స్ చూడొచ్చు. ఎవ్రీ వీకెండ్స్ వస్తారు వీళ్ళు, ఉన్- వచ్చి అక్కడ ఉంటారు. డే మొత్తం అక్కడ స్టే చేసి ఈవినింగ్ వరకు వెళ్ళిపోతారు. కొంతమంది స్టే చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ స్టే కూడా చేస్తారండి. సో మీరు ఒకసారి వచ్చాక అంత డెవలప్మెంట్స్ చూడొచ్చు. అంటే ఈ వెదర్ని బట్టి సిటీలలో ఈ పొల్యూషన్స్లో ఉండడం కన్నా ఒక వన్ డే అక్కడ వచ్చి స్టే చేసి అంత బా- బాగుంటుందండి ఏరియా కూడా. అండ్ మీరు చాలా బాగుంటుంది, ఒక్కసారి విజిట్ చేయండి. ఒకవేళ ఈ ప్రాపర్టీస్ కావాలనుకునే వాళ్ళు నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే నేను దగ్గరుండి అన్ని చూపిస్తాను. సో ఎలా ఉంటుందంటే ఇప్పుడు forty feet road, sixty feet road, చాలా పెద్ద రోడ్స్ కూడా. అండ్ ఇది పాత వెంచర్ అండి. జీపీ లేఅవుట్లో వెంచర్స్ ఉంటాయి కదా, ఆ వెంచరే ఉంటుంది. సో ఒక్కసారి మీరు విజిట్ చేయండి. చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఉండే చిన్న చిన్న గెస్ట్ హౌస్లు అవన్నీ, ఆ తోటలు, చిన్న చిన్న చెట్లు అవన్నీ, మామిడి చెట్లు కానీ ఆ బత్తాయి చెట్లు అవన్నీ పెట్టుకొని ఆ వెదర్ని ఎంజాయ్ చేయడానికి అయితే ఇక్కడైతే ఉన్నాయండి.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయవచ్చు. కాల్ చేస్తే ఆ, నేను దగ్గరుండి ఇవన్నీ చూపిస్తానండి. అలాగే ఇక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది, అది just four thousand five hundred చెప్తున్నారు పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. ఇంకో five five hundred square yard ఉంది, అది కూడా five thousand per square yard అయితే చెప్తున్నారండి. So east face, north face to ఫేస్ని బట్టి కూడా రేట్స్ అనేది ఒక five hundred five hundred thousand variations అయితే ఉంటాయండి. సో ప్రాపర్టీస్ అయితే చాలా బాగున్నాయి. హైదరాబాద్కి వెరీ నియర్ ఉంది కాబట్టి ఓఆర్ఆర్ దిగితే జస్ట్ మనకు ఒక ఫార్టీ థర్టీ మినిట్స్ జర్నీ అండి. Forty to thirty minutes journey ఉంటుంది, అంతే, అంతవరకే ఉంటుంది. అండ్ ఇదంతా డెవలప్మెంట్స్ అంటే చుట్టుపక్కల. సో ఎవ్రీ వీకెండ్స్ వస్తుంటారు, పోతుంటారు. మీరంతా చూసిన తర్వాతనే ఈ ప్రాపర్టీ చూసుకోవాలనుకుంటున్నానండి. అలాగే మా దగ్గర ఈ ప్రాపర్టీసే కాకుండా మేము పర్ ఎకర్స్లలో కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. సో వన్ ఎకర్ నుండి ఆ, మనకి ఎంత కావాలంటే అంత మేము చూపెట్టగలుగుతామండి. Not only సాగర్ హైవేలో కాదు, ఆ, శ్రీశైలం హైవే, విజయవాడ హైవే, సాగర్ హైవే, ఈ మూడు హైవేస్లలో మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. అండ్ హైదరాబాద్ నుంచి కొంచెం దూరం వెళ్తుంటే ఆ రేటు అనేది కొంచెం తగ్గుతుంటుంది. హైదరాబాద్కి దగ్గరలో ఉన్నాయి, కోట్లలో ఉంది. హైదరాబాద్ ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్లలో కూడా మనకు one C R, eighty lakhs, ninety ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ వస్తాయండి. అలాగే ఎయిటీ టు హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళామనుకోండి, మనకు మినిమం బడ్జెట్ వచ్చేసి twenty five lakhs per acre చొప్పున దొరుకుతాయండి. సో మీకు కావాలనుకుంటే దానికంటే తక్కువలో కూడా దొరుకుతాయి. కాకపోతే రోడ్ ఫెసిలిటీస్ అవన్నీ చూసుకొని తీసుకోవాలి కాబట్టి మినిమం ఆ ప్రైస్ పెడితే ఏంటంటే కొంచెం మంచి ప్రాపర్టీస్ అయితే దొరుకుతాయండి. సో ఎవరైనా ప్రాపర్టీస్ అంటే ఎకర్స్లలో ప్రాపర్టీస్ కావాలన్నా కాల్ చేయొచ్చు. లేదు ఆ, మామూలుగా ప్లాట్స్ వైజ్ కావాలన్నా, లేకపోతే మాకు చిన్న బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లో ఎక్కడన్నా మాకు చిన్న ప్లాట్ లాగా వస్తుందా, సో అలా కూడా మేము ఇప్పించగలుగుతామండి. ఇది చూడండి మీరు, ఇది ఇదైతే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది కూడా. అలాగే మా దగ్గర ఎకర్స్ కోసం వచ్చినా కానీ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా మేమైతే ప్రాపర్టీస్ అయితే ఇప్పించగలుగుతాం, చూపెట్టగలుగుతామండి. అండ్ ఇదంతా వెంచర్ అండి. ఈ వెంచర్లో ఈ చున్న మీరు చూస్తున్నారు కదా, అక్కడక్కడ గెస్ట్ హౌస్లు ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఒక ఈ సిక్స్టీ ఎకర్స్లో ఒక twenty to twenty five guest హౌస్లు అయితే ఉన్నాయండి. మీరు విజిట్కి వచ్చినప్పుడు చూస్తారు. అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేసి దాని డీటెయిల్స్ అన్ని మాట్లాడి ఫైనల్ చేద్దామండి. Thank you, thank you so much.